పడమర నైరుతి పెరిగింది. అప్పుడు నైరుతి దోషం అటాక్ అవుతుంది. పడమర నైరుతి వల్ల వచ్చే నష్టాలు అటాక్ అవుతూ ఉంటాయి. ఆ ఫలితాలు అనుభవిస్తూ ఉంటారండి. చూస్తే సింపుల్గానే ఉంది సార్. దీంట్లో మేము చెట్లు పెట్టుకున్నాం స్వామి, మా సిద్ధాంతి చెప్పాడు చెట్లు పెట్టుకోమన్నా చెట్లు పెట్టుకున్నాము. ఇక్కడ మేము చిన్న గేటు కూడా పెట్టుకున్నాము. ఇది ఎప్పుడూ ఓపెన్ చేయమండి, అప్పుడప్పుడు ఓపెన్ చేస్తూ ఉంటాము. లేకుంటే ఇక వెజిటేబుల్స్ పెట్టి పెట్టుకున్నాము, కూరగాయలు కానీ పండ్లు కానీ వెళ్ళి తీసుకుంటూ ఉంటాం. పూలు పూల మొక్కలు పెట్టుకున్నాం, పూల కోసం వెళ్తూ వాడుకుంటూ ఉంటారు. మీరు వెళుతున్నారు, మీరు వాడుకుంటున్నారు, కాబట్టి దీని ఎఫెక్ట్ మీ మీద తప్పకుండా ఉంటుంది. ఇలా చేయడానికి వీలు లేదు. ఏం చేయాలి? దీన్ని కంప్లీట్గా క్లోజ్ చేయాలి స్వామి. దీన్ని కంప్లీట్గా క్లోజ్ చేసేయాలి. మరి చేసినప్పుడు ఇది వేస్ట్ అవుతుంది కదా. అవును, వేస్ట్ అవుతుందండి, దాన్ని వదిలేయాలి. సార్ భలే ఉన్నారు, ఎలా వదిలేస్తాం సార్, పక్క వాళ్ళు తీసుకుంటారు కదా. అలాంటి భయం ఉంటే మీరు ఏం చేయండి అంటే ఇక్కడి నుంచి వాడుకోండి. ఇగో ఇక్కడి నుంచి వాడుకోండి దీన్ని. ఇది సపరేట్ అనమాట. మీ ఇంటికి మీకు సంబంధం లేకుండా బయటకు వచ్చి దీన్ని వాడుకుంటూ ఉండాలి. అప్పుడు మాత్రమే ఫలితం ఉంటుంది. సార్ అలా వాడుకోవడానికి వీల్లేదు సార్, మాకు ఇక్కడ చాయిసే లేదు అన్నప్పుడు ఇలా వదిలేసేయండి, అంతే. ఇది ఇలా వదిలేసేయండి, ఈ ప్లేస్నే వదిలేసేయండి, దాన్ని టచ్ చేయకండి. మీరు ముట్టుకుంటే వాడుకున్నట్టే, వాడుకున్నారంటే దాని ఎఫెక్ట్ మీ మీద వస్తూ ఉంటుంది. మరికొందరు ఏం చేస్తారు అంటే ఇలా పెరిగిన స్థలాన్ని గోడ కట్టకుండా ఇక్కడ ఒక టూ ఫీట్ వరకు మాత్రమే వాల్ కడతారండి. One and half two feet. మా సిద్ధాంతి ఇలా చెప్పాడు సార్, దీన్ని కట్ చేయాలంటే చిన్నగా one feet two feet wall కట్టుకోమన్నాడు sir. చిన్న one feet two feet wall కట్టుకున్నాం సార్.